ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే సెట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. ఎవరిదైనా పుట్టినరోజు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్లో ఆ సాయినాథుని ఆశీస్సులతో మీకు విషెస్ అనేది చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో ఒక మెంబర్షిప్ కార్డ్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అందులో మీరు మెంబర్ అవ్వచ్చు. అలాగే ఈ డబ్బుల్ని నేను ఆ సాయినాథునికి అన్నదానంగా అయితే ఇవ్వాలి అని మనందరి తరపున మన అందరిపైన ఆ సాయినాథుని బ్లెస్సింగ్స్ అనేవి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. తల్లి, కష్టాలు ఏవైనా ఒంటరిగానే ఎదుర్కోవాలి. ఇక నిర్ణయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. అలాగే మన ప్రతి కదలికను కూడా బయటకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక అలా చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. అలా అర్థమైందనుకుంటా కదా నేను చెప్పేది. బంధం అనేది నాదే కదా అని నిర్లక్ష్యం చేస్తే చేజారిపోతుంది. అది ఇక నాకే సొంతమని పట్టు బిగిస్తే విరక్తి చెంది చచ్చిపోతుంది. గుర్తుంచుకో తల్లి, ప్రతీది కూడా మనకు ముందే చెప్పి జరగదు. తప్పించుకునే అవకాశం అనేది అస్సలు ఉండదు. తట్టుకోలేనంత బాధ తన్నుకు వచ్చే కన్నీళ్ళు ఇక ఇవే. తిరిగి తేరుకునే శక్తిని ఇస్తాయి. ఇతరులతో పోల్చుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు తల్లి. నీ పాత్రను నీ అంత అద్భుతంగా ఇంకెవరూ కూడా పోషించలేరు బిడ్డ. బిడ్డ, నిన్ను వదిలించుకోవటానికే తను ప్రయత్నిస్తున్నప్పుడు తను లేకుండా బ్రతకడానికి నువ్వు ప్రయత్నించు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. పశ్చాత్తాపం ప్రకటించటం అనేది దీనంగా క్షమాపణలు అడగడంలో ఉండదు, ప్రవర్తన మార్చుకోవడంలో ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, మనిషి కోరుకున్నది ఏదైనా పొందలేకపోతే ఎంతో బాధపడిపోతాడు.
అలాగే నువ్వు ప్రతి క్షణం కూడా ఎప్పుడూ బాధపడుతూ నీ సంతోషాలన్నీ దూరం చేసుకుంటూ ఉంటే ఎలాగ తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు కోల్పోయిన వాటి గురించే ఆలోచించటం దేనికి? ఇక నుండి ఉన్న వాటి గురించి ఆలోచించటం మొదలుపెట్టు. ఇక ముందు కోల్పోకుండా ఉంటావు. అందరినీ విమర్శించేవారు ఎప్పటికీ మనశ్శాంతిగా జీవించలేరు. కానీ అందరినీ సరదాగా పరామర్శించేవారు నిత్య నూతన ఆనందంగా జీవిస్తారు. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. ఇవి వెలిగించటం చాలా సులభం. కానీ ఆరిపోకుండా కాపాడుకోవటంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం. అలాగే గుర్తుంచుకోండి తల్లి, నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకు. ఎందుకు అని అంటే సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరువేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవరి విలువ వారిదే. అలాగే అనుమానాలు పెట్టుకొని అడ్డుకట్టలు కట్టుకోవటం కన్నా అసలు విషయం అడిగితే సరిపోతుంది కదా. నువ్వు పడే అనుమానం నిజమో కాదో తెలుస్తుంది కదా. కోపం వస్తే కొన్ని రోజులకు తగ్గిపోతుంది. అదే అనుమానించుకుంటూ ఉంటే నీ మనశ్శాంతిని కోల్పోతావు. అలాగే మీ యొక్క బంధం కూడా పోతుంది. మనం లెక్కలోకి రావాలి అంటే కనుక కొన్నింటిని లెక్క చేయటం మానేయాలి. అలాగే గతంలో వెన్నుపోటు అనేది శత్రువులు మాత్రమే పొడిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం మిత్రుడితో పాటు ప్రేమించిన వాళ్ళు కూడా సొంత వాళ్ళతో సహా అందరినీ కలిసి వెన్నుపోటు పొడవటం మొదలు పెడుతున్నారు. అందుకే నీతో నువ్వు బ్రతుకు. ఇక్కడ ఎవరూ కూడా నీవారు కారు, కాదు కూడా. మనిషికి నిలబడటం తేలిక, పరిగెత్తడం కష్టం. కానీ మనసుకి మాత్రం పరిగెత్తడం తేలిక, నిలబడటమే కష్టంగా ఉంటుంది. ఇక ఎవరి మనసు అయితే నిలకడగా ఉంటుందో వారి యొక్క మనశ్శాంతిని ఎవరు దూరం చేయలేరు. గుర్తుంచుకో తల్లి, ఈ ప్రపంచంలో కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే విలువ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కాలంలో నువ్వు నమ్మేంత మంచివారు లేరు. అలాగే నటన రాని అమాయకులు కూడా లేరు. జాగ్రత్తగా ఉండండి.
ఒంటరిగా ప్రయాణించే వారికే బలమైన రెక్కలు ఉంటాయి. అలాగే నేను చెప్పేది శ్రద్ధగా విను. పంచదార తియ్యగా ఉందని మనం ఎక్కువగా వేసుకుంటూ వెళ్తే ఎక్కువగా తినటం వలన ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తియ్యగా ఉన్నాయి కదా అని నీ బలాన్ని, నీ బలహీనతలని అన్నీ పంచుకోవటం కూడా నీ జీవితానికి హానికరమే. ఎందుకు అంటే కనుక నువ్వు అనుకున్నంత మంచివారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. గుర్తుంచుకో, నీకు బాగా దగ్గర వారు ఎవరో తెలుసా? నీకు ఎవరిని కలిసినప్పుడు ఆనందం కలుగుతుందో వారు కాదు, ఎవరిని కోల్పోయినప్పుడు బాధ కలుగుతుందో వారే నీ మనసుకి అసలైన దగ్గర వారు అని. ఎదురు పడితే ఎవరైనా పలకరిస్తారు, కానీ గుర్తు పెట్టుకుని మరీ పలకరించేవారే, ప్రతిరోజు పలకరించేవారే ఎంతో అదృష్టవంతులు. అలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. వారిని నిర్లక్ష్యం చేయకండి. ఎదుటి వాళ్ళు నిన్ను నమ్మటం లేదు అని ఆలోచించటం కన్నా ఒకరిని నమ్మాల్సిన అవసరం నాకేంటి అనుకో, నిన్ను నువ్వు గెలిచినట్లే. అప్పుడే నువ్వు మోసానికి ఇంకా నమ్మక ద్రోహానికి కూడా చాలా తేడా ఉంది. మోసం అనేది అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. అలాగే మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక నువ్వు ఖచ్చితంగా నేను చెప్పే ఈ మాటలన్నీ వినాల్సిందే. నువ్వు విన్న వెంటనే ఇవి పాటించాలి. ఇక ఆ సాయినాథుని కృపా కటాక్షాలు నీపై ఎప్పుడూ ఉండాలి అని ఆ మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. ఒక వ్యక్తిని ఎదుగుతుంటే ఎదగనిద్దాం, ఎందుకంటే వాడు ఎదిగితే 10 మందికి అవకాశాలను ఇస్తాడు. పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం, ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు కాబట్టి. అందుకే ఎప్పుడూ కూడా బిడ్డ, పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలు కంటున్నావా? ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరు చెప్పరు కదా. నీ అంతటికి నువ్వే పరిగెట్టాలి. ఎలా తట్టుకుంటున్నావో, ఎలా నెట్టుకుంటున్నావో అది నీకు మాత్రమే తెలియాలి. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దది కాదు, ఇంతకు ముందు కంటే కూడా గొప్పదేమీ కాదే. అలాగే బరువు మోసిన హృదయానికి అర్థమవుతుంది కదా తల్లి, బ్రతుకు ఎంత, బ్రతుకు మార్చే విధానం, బ్రతుకు మీద ఎంత ఆప్యాయత అనేది ఉండాలో. కాలంతో యుద్ధం, కష్టంతో సాహసం చేస్తే విజయం నీ వశం అయి తీరాల్సిందే అవుతుంది. అప్పుడే కదా బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతలను వదిలితేనే సరిపోతుంది, బ్రతుకు అనేది మారిపోతుంది. అంతేకాని వర్తమానం వేధిస్తుంది అంటే భవిష్యత్తు బాగుంటుంది అని అర్థం. రేపు నిన్నలా ఉండకూడదు అంటే నేడు ఎంతలా కష్టపడాలో నువ్వే చూడు. కొన్ని మాటలు గమనిస్తూనే ఉండు, ఏదో ఒకరోజు గర్జించే అవకాశం వస్తుంది. ఆ రోజు ఎవ్వరినీ వదలకు. నిలబడటం నేర్చుకో, ఒంటరిగా కలబడటం నేర్చుకో. సింహంలా ఎక్కడైనా బ్రతుకుతావు మహారాజులాగా. కన్నీళ్లను దాటటం, దాచటం తెలుసుకుంటే సగం జీవితం నీకు అర్థమైనట్లే అని అర్థమవుతుంది. కన్నీళ్లను దాటడం, వాటిని మితిమీరిన ఇష్టం, భయంకరమైన వ్యసనాలు అనేవి ఉండకుండా చూడాలి. అలాగే బలంగా కోరుకుంటే ఏదీ రాదు. నువ్వు క్రమంగా కష్టపడితేనే అది నిన్ను చేరుతుంది. వద్దు అనుకుంటే వెనుతిరిగి చూడకు, కావాలి అని అనుకుంటే వెనక్కి రాకు. ప్రతి ఒక్కడికి ఏమొస్తుంది, ఏం చేస్తారు అసలు, ఏంటిది అని నీకు కూడా అనిపిస్తూ ఉంటుంది. అద్భుతం జరుగుతుంది. ఒక్క ఆశ కంటే నువ్వు ఎప్పుడూ కూడా ఏం జరుగుద్ది, నీ జీవితంలో జరిగే అద్భుతం ఏంటి అని ఎప్పుడు కలలు కాస్తూ ఉండు. ఓపిక కోల్పోకు, ఓటమిని ఒప్పుకోకు ఎప్పుడూ కూడా. శక్తిని మించిన అప్పులు చేస్తే వయసుకు మించిన బరువుల్ని ఖచ్చితంగా మోయాల్సిందే. ఇక ఆ బరువుల్ని మోయాలి అని అంటే సగ జీవితాన్ని నువ్వు గెలుపుని చేస్తావని ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉండాలి. అలాగే బరువైన బాధలు మోసిన వాడే విలువైన మాటలను కూడా చెప్పగలుగుతాడు. మొదలెట్టడానికి ముగించటానికి మధ్యలో భరించాల్సినవి, తెగించాల్సినవి చాలానే ఉంటాయి. ఓం సాయిరామ్. ఈరోజు సాయివాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాక్కుతో మళ్ళీ కలుద్దాం.